తెలంగాణలో షై పార్టీ అధికారంలోకి వచ్చినాక తొలుత పెట్టిన అసెంబ్లీ మీటింగ్లో పొట్టు పొట్టు లడాయి నడిచింది. అటు ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చినాక చంద్రాల సారు సీఎం అయ్యిండు, మంత్రులు ప్రమాణం చేసిర్రు. అసెంబ్లీ మీటింగ్ పెడితే ప్రతిపక్షమే కానరాలేదు. అగో అట్లనే ఇప్పుడు ఢిల్లీలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చినాక తొలుత తొలుత పార్లమెంట్ సమావేశాలు పెట్టిర్రు. ఇక తొలుత నాడు గయ్యెట్లా నడిచినాయో ఒకసారి చూసేద్దాం పారి. చలో ఢిల్లీ.
ఢిల్లీ పార్లమెంట్లో మాట ముచ్చట సురువైంది. ఈసారి ఢిల్లీ పార్లమెంటుకు ఎక్కువ మంది కొత్తోళ్లే వచ్చిర్రు. అండ్ల మన తెలుగు రాష్ట్రాలకేంచి మంత్రులైనోళ్ళు ఓ ఐదుగురు ఉన్నారు. ఇక తొలతనాడు ముచ్చట్లు సాలవుడే ఆలస్యం, తెలుగు రాష్ట్రాలకేంచి కేంద్రంలో మంత్రులైనోళ్ళు తెలుగుల్నే ప్రమాణ స్వీకారాలు చేసిర్రు.
బండి సంజయ్ కుమార్ అని నేను Lok Sabha సభ్యుడిగా ఎన్నికైనందున.
గంగాపురం కిషన్ రెడ్డి అను నేను Lok Sabha సభ్యునిగా ఎన్నుకోబడినందున చట్టరీత్యా నెలకొల్పబడిన భారత సంవిధానం పట్ల యథార్థమైనటువంటి భక్తి విశ్వాసములు కలిగి ఉంటానని.
కింజరాపు రామ్మోహన్ నాయుడు అనే నేను Lok Sabha సభ్యుడిగా ఎన్నికైనందున భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని.
పెమ్మసాని చంద్రశేఖర్ అను నేను Lok Sabha సభ్యునిగా ఎన్నుకొనబడిన వాడనై శాసనము ద్వారా స్థాపితమైన.
గిట్లా మనోళ్ళు తెలుగులో ప్రమాణ స్వీకారం చేస్తే ఇటు ప్రధాని మోదీ సారు ప్రమాణం చేసేటందుకు రాగానే ప్రతిపక్షంలో ఉన్న రాహుల్ సారు రాజ్యాంగం బుక్కును మీదికి లేపి చూపించిండు. తొలతనాడు Lok Sabha అంతా ఎంపీల ప్రమాణాలతో నడిచింది. ఇక ఇదిట్టుంటే ఇటు తెలంగాణకేంచి కేంద్రంలో మంత్రి అయిన కిషన్ రెడ్డి సారు పట్టుపంచ కట్టుకుని Lok Sabhaకు వచ్చిండు. అటు ఏపీకేంచి విజయనగరం ఎంపీ అప్పలనాయుడు సారు ఏకంగా సైకిల్ మీదనే పార్లమెంటుకు వచ్చిండు. ఆగా చూడు ఎట్ట దొక్కుతున్నాడో సారు సైకిలు. గిట్ట తొలతనాడు ఏం తక్కువ రెండు వందల ఎనభై మంది కనుక ప్రమాణం చేస్తే తతిమ రెండు వందల అరవై మంది మంగళవారం నాడు ప్రమాణం చేస్తారట. ఇరవై ఆరో తారీఖు నాడు Lok Sabha స్పీకర్ను ఎన్నుకుంటే ఇరవై ఏడో తారీఖు నాడు రాష్ట్రపతి మాట్లాడుతుందట మైకులా. ఇక ఇరవై ఎనిమిది కేంచి రచ్చ సాలైతుంది అన్నట్టు. ఆఖరికి రెండో తారీఖు అన్నా మూడో తారీఖు అన్నా ఏదో నాడు సందు చూసుకొని ప్రధాని మోదీ సారు మాట్లాడతారట. ఇక ఈ పారి ప్రతిపక్షంలో ఉన్న ఇండియా కూటమి కూడా గట్టిగానే ఉన్నది కాబట్టి Lok Sabhaల సమావేశాలు వాడి వేడిగా నడుస్తాయి అనుకుంటున్నారట చాలా మంది దానిక. మరి చూడాలి ఎట్టయితే ఏంది అనేటిదిగా.